ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి, ఆలస్యం చేసుకోవడానికి ఇది సరైన సమయమే కాదు, తొందరపడు. మూడు గంటలు మాత్రమే సమయం ఉంది. విన్న తరువాత నీ జాతకమే మారుతుంది. నమ్మినా నమ్మకపోయినా కానీ ఇదే నిజమమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశంతో బాబాగారు మన ముందుకు వచ్చారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన మంచి కోసమే, మన భవిష్యత్తు కోసమే అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. కాబట్టి వీడియోని చూసే ప్రతి ఒక్కరూ కూడా చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. అప్పుడే మీకు పూర్తిగా వివరంగా తెలుస్తుంది. వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, హైప్ ఇవ్వండి. వీడియోలోకి వెళ్లే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ శివరామరాజు గారు. Phone number double nine five nine four double two double five two. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా, అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా వందకు వెయ్యి శాతం జరుగుతుంది. నమ్మకంతో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య వశీకరణ, స్త్రీ మరియు పురుషుల మధ్య వశీకరణ కూడా హండ్రెడ్ పర్సెంట్ జరపబడును. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల అన్నీ తీరి ఈ రోజున మేము ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాము. అలాగే మీకు కూడా జరగాలి అంటే ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా మనం బాబాగారి యొక్క సందేశం ఏంటో తెలుసుకుందాం. తల్లి, ఆలస్యం చేసుకోవడానికి ఇది సరైన సమయం కాదు. ఎప్పుడైనా కానీ ఆలస్యం అమృతం విషం అనే మాట వినే ఉంటావు కదా. ఇప్పటికే సగం జీవితం గడిచిపోయింది. అది కష్టాలు కానివ్వు, సంతోషాలు కానివ్వు, లేదంటే అవమానాలు కానివ్వు, లేదంటే పొగడ్తలు కానివ్వు, ఏదైనా కానీ సగం జీవితం అయితే గడిచిపోయింది. ఇప్పటికైనా కానీ నువ్వు తొందర పడకపోతే నీ జీవితానికి ఒక అర్థం అనేది ఉండకుండా సుడిగుండంలో చిక్కుకుపోతూ ఉంటావు. ఇలా ఎందుకు చెప్తున్నాను అనేది నీకు పూర్తిగా అర్థం కావడం లేదు కదూ. అలా అర్థం కావాలి అంటే ఒక చిన్న కథని జాగ్రత్తగా విను, చెప్తాను. ఒక ఊరిలో రాజు అని చెప్పి ఒక కుర్రోడున్నాడు. వాడిని ఎంతో కష్టపడి గారాబంగా అల్లారు ముద్దుగా ఒక్కగానొక్క కొడుకు కదా అని చెప్పి తల్లిదండ్రులు ప్రేమగా చూసుకుంటారు. అయితే ఆ యొక్క తండ్రికి మద్యపాన వ్యసనం ఉండటం వల్ల తను తాగి తాగి జబ్బు చేసి చనిపోతాడు. తరువాత తల్లి బాధ్యత అంతా కూడా భుజాల మీదే పడుతుందన్నమాట. అంటే ఆ బిడ్డ బాధ్యత, కుటుంబ బాధ్యత అంతా కూడా తల్లి భుజాల మీద పడుతుందన్నమాట. ఇలా పడిన తర్వాత ఆ తల్లి ఒక కృంగిపోతుంది. అంటే ఎవరికైనా కానీ అనిపిస్తుంది కదా, నేనే సంసారాన్ని నెట్టుకుంటూ రావాలి, నాకుండాల్సిన అండా తోడు దిక్కు చనిపోయాడు, నేను ఇక ఒంటరి దాన్ని అనే ఒక ఆ ఫీలింగ్ అనేది వస్తుంది కదా. అలా వాళ్ళమ్మ మానసికంగా చాలా కృంగిపోతూ రోజు ఆ బిడ్డకు మంచికి చెడుకు తేడా చెప్తూ, మనం మంచి కష్టకాలంలో ఉన్నామయ్యా, మన జీవితం అనేది ఇలా పోవాల్సిందే, పిల్లవాడు వేరే పిల్లల దగ్గర నుంచి ఏదన్నా బాల్ చూసినా లేదంటే ఒక బ్యాట్ చూసినా, ఏదన్నా పండగ వస్తే పిల్లలు మంచి బట్టలు వేసుకుంటే ఆ మంచి బట్టలు చూసి అమ్మ దగ్గరకు వచ్చి అడిగినప్పుడు, అయ్యా మన స్తోమత ఇది కాదు, మనం పేదవాళ్ళము, మనకి అంత ఖర్చులు పెట్టుకునేంత డబ్బు మన దగ్గర లేదయ్యా, మీ నాన్న ఉన్నంత కాలం తాగుడికే డబ్బంతా ఖర్చు పెట్టాడు, నేను రెక్కల మీద వెళ్తే ఎంతొస్తాయి, మనం తినటానికే సరిపోవడం లేదు, నన్ను అర్థం చేసుకో బాబు అని చెప్పి అప్పటి వరకు గారాబంగా చూసిన పిల్లవాడు ఒక్కసారిగా ఈ మాటలన్నీ కూడా అమ్మ నోట్లో నుంచి వినడానికి అలవాటు పడిపోయాడు. పిల్లవాడికి ఒకరోజు చాలా బాధగా అనిపిస్తుంది. మరి అర్థం చేసుకునే వయసు కాదు, అలాగే సరదాలు చంపుకునే వయసు కాదు, చిన్న ప్రాణం, చిన్న చిన్న కోరికలు. ఏమడిగాడు? ఒక పండగ వస్తే బట్టలు అడిగాడు, లేదంటే ఒక బ్యాటో బాలో అడిగాడు. మరి అవి కూడా తీర్చుకోలేనటువంటి పేద స్థితిలో కుటుంబం అయితే పడిపోయింది. అలా కూర్చొని చెట్టు కింద ఒకరోజు బాధపడుతూ ఉన్నాడనమాట. అలా బాధపడుతున్నప్పుడు ఆ ఊరిలో ఒక పెద్ద ఆయన చెట్టు కింద కూర్చోడానికి వచ్చాడు. అంటే పెద్దవాళ్ళు అన్నం తిని కాసేపు పడుకోవడానికి చెట్టు కిందకు వస్తూ ఉంటారు కదా, అలాగే ఆ పెద్ద ఆయన కూడా చెట్టు కిందకు వచ్చాడనమాట. వచ్చి ఆ బాబుని చూసి, ఏంట్రా ఏంటి రాజు ఇక్కడ కూర్చున్నావేంటి, ఏంటేదో బాధగా ఉన్నావేంటి అని చెప్పి ఆ తాత ఇతన్ని అడుగుతాడనమాట. అప్పుడు రాజు చెప్తాడు, ఏం లేదు తాత, మా నాన్న చనిపోయాడు కదా, మరి అమ్మేమో కష్టపడి పొలం వెళ్తుంది రోజు, వచ్చిన డబ్బులు పెట్టి నాకు ఇంట్లో అన్నం కూర వండి పెడుతుంది, నా ఫ్రెండ్స్ అందరూ కూడా బ్యాటులతోటి బాళ్ళతోటి ఇంకా మంచి సైకిళ్ళతోటి చక్కగా పండగ వస్తే కొత్త కొత్త బట్టలతోటి పుట్టినరోజు వస్తే మంచిగా కేకులు కట్ చేస్తూ ఉన్నారు. వీళ్ళందరినీ చూసి నాకు కూడా అలా చేసుకోవాలి అనిపిస్తుంది తాత, అమ్మని అడిగితే డబ్బు లేదు, మనం పేదవాళ్ళమి అని చెప్పి చెప్తుంది, నాకేం చేయాలో అర్థం కావడం లేదు తాత అని చెప్పి చెప్తాడనమాట. ఆయనకి అనుభవం ఎక్కువ, పెద్ద ఆయన కదా, ఈ చిన్న వయసులో పడే బాధన, ఆ మానసిక వేదన ఎలా ఉంటుందో ఆయనకు బాగా తెలుసు. కాబట్టి ఆ యొక్క బాధ, ఆ యొక్క వేదన ఇదంతా కూడా ఆ మనసు చెమ్మగిల్లేటట్లుగా చేసింది. ఆ తాతకు కూడా కళ్ళల్లో నీళ్ళు వచ్చేసాయి ఆ రాజు మాటలు వినేసరికి. అప్పుడు రాజుతోటి కూర్చోబెట్టి చెప్తాడు, బాబు నువ్వు అర్థం చేసుకుంటావో అర్థం చేసుకోవో నాకైతే తెలీదు, కానీ నీ బాధ అంతా కూడా నాకు పూర్తిగా అర్థమైంది. నేను నీకు ఒక మాట చెప్తాను, ఈ మాట నువ్వు పెద్ద అయ్యేంత వరకు గుర్తుపెట్టుకోవాలి, చనిపోయేంత వరకు కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడైనా కానీ ఒక మనిషి ఎక్కడ పుట్టాలి, ఏ ఇంట్లో పుట్టాలి, ఆ మనిషి యొక్క రాత గీత, తల్లిదండ్రులు ఎవరు, ఆస్తులేంటి, ఇవన్నీ కూడా భగవంతుడు ముందుగానే రాసి పంపిస్తాడు. నువ్వు ఆ ఇంట్లో పుట్టావు అంటే కనుక నీ యొక్క విధి వ్రాత ఆ ఇంట్లో పుట్టాలి అని చెప్పి రాసి పెట్టి ఉంది. అలాగే నువ్వు పేదరికంలో పుట్టావు అంటే కనుక అది నీ తప్పు కాదు, కానీ పేదరికంలో కనుక చనిపోయావు అంటే ఖచ్చితంగా అది నీ తప్పే అవుతుంది. నువ్వు చదువుకోవడానికి ఈరోజు నీ దగ్గర డబ్బు లేకపోవచ్చు, కానీ నువ్వు చదువుకోకుండా కూడా సాధించగలిగే పనులు ఎన్నో ఉన్నాయి. చదువుకోకుండా కూడా కోటేశ్వరులుగా మారడానికి కావలసిన పనులు అనేవి ఈ భూమి మీద చాలా ఉన్నాయి. నువ్వు ఆలోచించాలి. ఆలోచించి ఏ పని చేస్తే బాగుంటుంది, ఒక రూపాయి సంపాదించుకోవచ్చు అని చెప్పి మెలకువలు తెలియాలి. మనుషులు ఎటువంటి వారు, ఎటువంటి మోసాలు చేస్తారు అనేది కూడా నువ్వు తెలుసుకోగలగాలి. అలాగే డబ్బు ఉంటే పేదవాళ్ళు కాదు, డబ్బు కావాల్సినంత సంపాదించుకుంటే ఆ మనిషి ఐశ్వర్యవంతుడి కింద వస్తాడు. పేదరికంలో పుట్టడం నీ తప్పు కాదు, చనిపోతే నీ తప్పు అవుతుంది. మళ్ళీ చెప్తున్నా విను. కాబట్టి నువ్వు ఏదైతే చేస్తే డబ్బును సంపాదించగలుగుతావో అది చిన్న చిన్నగా అలవాటు చేసుకో. అలా అని చెప్పి తప్పుడు మార్గంలోకి వెళ్ళకు. సరైన దారిని ఎంచుకో, నలుగురు గౌరవించే దారిని ఎంచుకో, కష్టపడు, ఖచ్చితంగా పేదరికం నుంచి బయటికి వస్తావు అని చెప్పి చెప్తాడు. చిన్న పిల్లలకి ఏది చెప్పినా కూడా చాలా చక్కగా అర్థం చేసుకుంటారు. మనం కాకపోతే అరిచి తిట్టి మనం చెప్పకూడదు. ఇప్పుడు అరవై ఏళ్ళు వచ్చిన పెద్ద ఆవిడికి మనం అఆలు నేర్పించామనుకోండి, ఆ ఆ అఆలు వాళ్ళకి రావు, ఏబిసిడీలు వాళ్ళకి రావు. అదే నాలుగేళ్ల పిల్లలకి అఆలు ఏబిసిడీలు ఒకటి రెండు మూడు నేర్పిస్తే వెంటనే వచ్చేస్తాయి. అలాగే వాళ్ళకి ఏదైనా మైండ్కి ఎక్కించుకోవడానికి ఆ తెలివితేటలు, మెదడంతా కూడా చిన్న మెదడు కదా, ప్రశాంతంగా ఉంటుంది. బాధలు అంటే ఏంటో తెలియవు కదా వాళ్ళకి, ఆలోచించే విధానం తెలియదు కదా వాళ్ళకి, ఏ ఆలోచనలు లేవు కాబట్టి ఫ్రెష్గా ఉంటుంది వాళ్ళ మైండ్. ఈ తాత చెప్పేవన్నీ కూడా బాగా జ్ఞానోదయం అయ్యాయి. ఇక వెంటనే లేచి వెళ్ళి రాజు ఆ ఊరిలో ఎవరైతే జమీందారు ఉన్నాడో వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి తన యొక్క కుటుంబం గురించి అంతా కూడా చెప్పి, ఇది నా కుటుంబ పరిస్థితి, నాకు ఏదో ఒక పని ఇప్పించండి అని చెప్పి చెప్తే ఆ ఊరి జమీందారు మాకు దాదాపుగా యాభై గేదెలు ఉన్నాయి, యాభై గేదెలకి కూడా పనిచేసే వాళ్ళు వేరుగా ఉంటారు. నువ్వేం చేయొద్దు, ఆ పాలు ఏవైతే ఉన్నాయో ఆ పాలు ఈ చుట్టుపక్కల ఊళ్ళకెళ్ళి ఇచ్చిరా, నీకు ఒక బండి ఇస్తాను అని చెప్పి చెప్తాడనమాట. నెలకింత డబ్బులు ఇస్తాను అని చెప్పి చెప్తాడనమాట. అలాగే అన్నం కూడా ఇక్కడే తినేద్దుగానని చెప్పి చెప్తాడనమాట. ఇక అది నచ్చుతుంది. ఇంకా దాదాపుగా అప్పటికి రాజుకి పదమూడేళ్ళు పద్నాలుగేళ్ళు వచ్చినా కూడా కొంచెం గల్లె పిల్లోడే, కాస్త హైట్ ఉంటాడు, మంచిగా ఎదుటి వారికి కంట్లో పడతాడు, చలాకీగా ఉంటాడు, చురుగ్గా ఉంటాడు, తెలివిగా ఉంటాడు. ఇక ఇలా నాకు పని వచ్చిందమ్మా అని చెప్పి వాళ్ళ అమ్మతో చెప్తాడనమాట. వాళ్ళ అమ్మకి మరి పేదరికంలో ఉన్నాడు, తండ్రి లేడు, మరి పిల్లోడు కాస్త లైన్లో పడుతున్నాడు, దారిలో పడుతున్నాడు అంటే అప్పట్లో చదువులు ఇవన్నీ కూడా, ఉద్యోగాలు ఇవన్నీ కూడా ఆలోచనలు లేవు. ఏదో పనికి వెళ్ళి ఒక రూపాయి వస్తే కుటుంబం జరుగుతుంది, అంతవరకే ఆలోచన. అలాగే ఆ అబ్బాయిని సరే బాబు ఎక్కడా అదే వివరం కనుక్కుంటే జమీందారు ఇంట్లో అంటే సరే వెళ్ళు నాన్న అని చెప్పి వాళ్ళ అమ్మ కూడా ఆశీర్వదిస్తుంది అనమాట. ఇక అప్పటి నుంచి ఆ అబ్బాయి యుద్ధం మొదలవుతుంది. ఇక రోజు పాలిచ్చి రావటం, నెలకింత వస్తాయి కదా ఆ ఇంత వాళ్ళ అమ్మ చేతికి ఇవ్వడం, తర్వాత అలా అలా ఒక రూపాయిని పొదుపు చేసుకోవడం. ఒకరోజు కూర్చొని రాజు ఆలోచిస్తాడు, ఇలా నేను ఎంతకాలం వీళ్ళ కింద చేస్తే నాకు జీతం వస్తుంది, నేను కూడా ఇదే పని ఎందుకు చేసుకోకూడదు, నేను కూడా నేను నేను పోగు చేసుకున్న డబ్బులు పెట్టి ఒక గేదెను కొనుక్కుంటాను, అమ్మ పొలం వెళ్తుంది కదా, అమ్మని పొలం మాన్పించేసి అమ్మని గేదెను చూసుకోమని చెప్పి చెప్తాను అని చెప్పి ఇప్పటి వరకు ఏదైతే ఒక రెండేళ్ళు చేశాడో ఆ డబ్బులు పెట్టి గేదెను కొని వాళ్ళ అమ్మకి అప్పచెప్తాడనమాట. ఇంకా ఇంట్లోకి పాలు, ఇక బయట నాలుగైదు ఇళ్ళకి పాలు పోయంగా ఇక ఈ అబ్బాయి సంపాదనతో పాటుగా వాళ్ళ అమ్మ కూడా గేదెల మీద కొంచెం ధనం ఎక్కువైతే వస్తుందన్నమాట. ఇలా ఇలా చిన్నగా ఆ పిల్లోడు అప్డేట్ అవుతాడనమాట. ఆ రెండు సంవత్సరాలకి ఇంకో గేదెను కొనటం, ఇలా మూడు సంవత్సరాలకి ఇంకో గేదెని కొనటం, ఒక రెండు ఆవులను పెట్టుకోవడం, ఇలా ఒక బిజినెస్ లాగా అంటే ఒక దాదాపుగా ఒక ఐదారేళ్లకి ఒక పదిహేను గేదెల వరకు కొంటాడు. ఈ పదిహేను గేదెలకి ఒక్క అమ్మ చేయాలి అంటే కష్టం కాబట్టి తను చేసే పని కూడా ఇంక నేను రాను, నేను కూడా నా సొంత కాళ్ళ మీద నిలబడాలి అనుకుంటున్నాను అంటే ఆ జమీందారు కూడా మెచ్చుకుంటాడు. శభాష్రా, నువ్వు ఎంతకాలం నా కింద చేస్తావు, నువ్వు కూడా ఇప్పుడు కుర్రోడు అయ్యావు, నీ కాళ్ళ మీద నువ్వు నిలబడాలి, చేసే పని ఏదైనా కానీ నాన్న జాగ్రత్తగా చేసుకో అని చెప్పి ఆ జమీందారు కూడా మంచి మనసు, మరి పల్లెటూరు అందరూ కూడా బాగుండాలి అని కోరుకుంటారు. ఇప్పట్లో లాగా ఒకళ్ళు నాశనం అవ్వాలి, ఒకళ్ళు ఇదవ్వాలి అని చెప్పి కోరుకోరు. వాళ్ళందరూ బాగుండాలని కోరుకునే వ్యక్తులు. పల్లెటూరులో వాతావరణం ఎట్లాగైనా కానీ బాగుంటుంది, కల్మషం ఉండదు మనుషుల మధ్య. అలాగే జమీందారు కూడా సపోర్ట్ చేసి పంపించాడనమాట ఇంటికి. ఇక ఈ పదిహేను గేదెలకి అమ్మ పిల్లోడిద్దరూ కలిసి ఆ పేడకలు తీసుకోవడం, గేదెల్ని కడుక్కోవడం, రెండు పూట్ల పాలు పిసకడం, ఆ ఉన్న ఖాతాలందరికీ కూడా పాలు పోసుకోవడం, ఆ డబ్బులు పెట్టి చేసుకోవడం, ఇలా మంచిగా కొన్నాళ్ళకి ఇల్లు అయితే కట్టుకుంటాడు. ఒక బండి అయితే కొనుక్కుంటాడు. అలాగే కాస్త పొలం అయితే కొనుక్కుంటాడు. చూస్తూ చూస్తూ పదిహేను గేదెలు కాస్త ముప్పై గేదెల దాకా వెళ్ళిపోతాయి. ఇద్దరు పనోళ్ళను పెట్టుకుంటాడు. చక్కగా మంచిగా పాల బిజినెస్ స్టార్ట్ చేస్తాడు. పాలు, పాల పదార్థాలు, నెయ్యి, ఇలా కావాల్సినవన్నీ, పెరుగు అన్నీ కూడా పెట్టుకొని ఒక పలానా రాజు పాల ఉత్పత్తి అని అంటే ఇట్లా రాజు మిల్క్ ఫ్యాక్టరీ అన్నట్లుగా ఒక పేరునైతే పెట్టేసుకుంటాడనమాట. ఆ ఊర్లో ఒక పేరు, ఒక గుర్తింపు, ఒక ధనవంతుడిగా గుర్తింపబడతాడనమాట. మరి పాల వ్యాపారం అంటే తెలుసు కదా, ఇప్పటి రోజుల్లో పాలు ఎంతెంత రేట్లు అమ్ముతున్నాయి. ఒక లీటర్ కొనాలంటే ఎనభై రూపాయలు, ఎనభై ఐదు రూపాయలు ఉంటుంది. అట్లాంటిది ముప్పై గేదెల మీద వ్యాపారం అంటే అది మామూలు విషయం కాదు. ఇప్పుడు ఆ తాత చెప్పిన మాటలు గుర్తుకొస్తాయి రాజుకి. నేను ఒకానొక వయసులో ఇంత కష్టపడ్డాను, ఈ రోజున ఒక బిజినెస్ మ్యాన్ లాగా అయిపోయాను. నిజంగా తాత ఆ రోజు చెప్పకుండా ఉన్నట్లయితే నేను అక్కడే ఆగిపోయేవాణ్ణి, బాధపడుతూ ఉండేవాణ్ణి అని చెప్పి ఆ రాజులాగా ఎవరైతే ఆ స్థానంలో ఆ వయసులో ఎవరైతే అనాథలుగా ఉన్న పిల్లలున్నారో ఆ పిల్లల్ని చదివించే బాధ్యత కొంతమందిని తీసుకుంటాడు. ఆ చెప్పిన పెద్ద ఆయన ఎవరైతే ఉన్నాడో ఆయన ఈరోజు బ్రతికి లేకపోయినా కూడా ఆయన చెప్పిన మాటలని ఆయన్ని గుర్తుంచుకుంటాడు. అలాగే చక్కగా రోజు రోజుకు కూడా ఆయన చాలా మంచిగా రాజు ఎదుగుతాడనమాట. ఇక్కడతో కథ ముగుస్తుంది. ఈ కథ ద్వారా బాబాగారు చెప్పాలి అనుకుంటున్న నీతి ఏంటి అంటే కనుక, తల్లి, ఈ రోజున నువ్వు చదువుకొని ఉండవచ్చు లేదా చదువు లేక ఉండవచ్చు, కానీ నీ దగ్గర ఈరోజు ఆర్థికంగా ధనం లేదు అని చెప్పి బాధపడుతున్నావు. డబ్బు లేదు అని చెప్పి బాధపడుతూ కూర్చుంటే నీ దగ్గరికి డబ్బు రాదు. కష్టపడాలి, కష్టపడి ఫలితాన్ని ఆశించాలి. నువ్వు ఏదైతే చేయగలుగుతావో ఆ పని ఎంత చిన్నది, దా అది చేస్తే నన్ను చూసి నవ్వుతారేమో అని చెప్పి సిగ్గుపడుతూ, నన్ను నలుగురు ఏమన్నా అనుకుంటారేమో అని చెప్పి మొహమాట పడుతూ ఇలా ఉన్నావు అంటే కనుక అసలు నువ్వు చేసే పని అందు ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేవు. ఎవరు ఏమనుకుంటున్నా కానీ నేను చేస్తున్న పని న్యాయమైన పని, నిజాయితీ గల పని, ఒకరి కింద తల వంచని పని, కష్టపడి చేసుకుంటాను అని ఏ రోజు నుంచి అయితే నువ్వు కష్టాన్ని నమ్ముకొని ప్రతిరోజు కూడా కష్టాన్ని అంటే దాటుకుంటూ వస్తూ ఉంటావో ఆ రోజున నీకు ధనం అనేది చేతిలో నిలబడుతుంది. ఇప్పటికే చాలా ఆలస్యం చేశావు. ఇప్పటికైనా కానీ ఆలస్యం చేయకుండా నువ్వు ఏదైతే చేయాలి అనుకుంటున్నావో అది చేయడానికి ముందడుగు వెయ్యి. అలా ముందడుగు వేసిన నీ జీవితం ఎంత అద్భుతంగా మారుతుందో ఆలోచించుకో. మూడు గంటలు సమయం తీసుకో. ఏది అయితే నీకు సరైన ఆలోచన మూడు గంటల తర్వాత వస్తుందో ఆ ఆలోచనని నీ తల్లిదండ్రులకు చెప్పుకో, నీ యొక్క శ్రేయస్సు కోరుకునే వారికి చెప్పుకో. దాని యందు ఏం చెయ్యాలి అని చెప్పి ఒక ప్రణాళికను సిద్ధం చేసుకో. నువ్వు నమ్మినా నమ్మకపోయినా కానీ తరువాత మూడు సంవత్సరాల తరువాత ఈ మూడు గంటల నీ ఆలోచన ఏదైతే ఉందో మూడు సంవత్సరాల నీ భవిష్యత్తులో ఒక అద్భుతాన్ని తీసుకొని వస్తుంది. నీ జీవితం తల ఎత్తుకునేటట్లుగా, నలుగురి ముందు నీకంటూ ఒక గౌరవం పెరిగేటట్లుగా, నలుగురిలో నీకంటూ ఒక పెద్ద మనిషి హోదా వచ్చేటట్లుగా, ఎక్కడా కూడా నీకు ఇంత చిన్న మచ్చ లేకుండా నిన్ను అందరూ శభాష్ అనేటట్లుగా, ఎవరైతే ఇప్పటి వరకు నువ్వు దేనికి పనికిరావు అని అన్నారో వారు సైతం వీడు సాధించాడురా, ఈ పిల్ల సాధించిందిరా అని చెప్పి అనేటట్లుగా నీ జీవితం అంత అద్భుతంగా మారుతుంది. ఇప్పటికైనా ఇంకా ఇది చెయ్యాలి, అది చెయ్యాలి, రేపటి నుంచి మొదలు పెడదాంలే, రేపు చేద్దాంలే, ఇవన్నీ కూడా నీలో ఉండే నెగిటివ్. ఆ నెగిటివ్ అనేది దాని మాట విన్నంత కాలం, దా అది నీ చెప్పు చేతల్లో ఉండనంత కాలం, దాని చెప్పు చేతల్లో నువ్వు ఉన్నంత కాలం ఒక్క మెట్టు కూడా ఎక్కలేవు. ఎక్కడైతే ఆ నెగిటివిటీ అనేది నిన్ను వెనక్కి లాగుతూ ఉంటుందో అక్కడ అలక్ష్మి ఉంటుంది, లక్ష్మీదేవి ఉండదు. ఎప్పుడూ కూడా ఒకరిని చూసి వారు ఎదిగిపోతున్నారు అని చెప్పి అనుకోవడం కాదు, నువ్వు ఎలా ఎదగాలి, ఏం చేస్తే ఎదుగుతావు అనేది ఆలోచించుకోవాలి. బిడ్డా, జీవితం చాలా చిన్నది. జీవితాన్ని ప్రశాంతంగా అనుభవించాలి, సంతోషంగా అనుభవించాలి, ఆరోగ్యంగా అనుభవించాలి. అలాగే జీవితంలో ఒక పేరు కూడా తెచ్చుకోవాలి. అది నువ్వు చచ్చినా బతికినా నీకంటూ ఒక గుర్తింపు ఉండేలా చేస్తుంది. నువ్వు నలుగురికి ఆదర్శం కావాలి. రేపటి రోజున నువ్వు పడుకున్నటువంటి మంచమే, ఈ మంచం మీద ఎన్నాళ్ళు పడుకుంటావురా నువ్వు, లెగిసి ఏదన్నా చెయ్యిరా అనేటట్లుగా, చీదరించుకునేటట్లుగా ఆ మంచం నీ వైపు చూస్తూ ఉంటుంది. అలాగే నువ్వు ఏదన్నా కానీ మద్యానికి బానిసవైతే, అరే ఎంతకాలం తాగి నీ శరీరాన్ని నాశనం చేసుకుంటావురా, ఇప్పటికైనా మానుకోరా అని చెప్పి నీకంటూ ఒక మంచి మనసు ఉంటుంది చూసావా, అది చెప్తూ ఉంటుంది. ఆ యొక్క పాజిటివ్ మైండ్ సెట్ మాట వింటే జీవితంలో చాలా ఎదుగుదలని చూస్తావు. బిడ్డా, నేను ఏది చెప్పినా కూడా నీ మంచి కోసమే కదా. నా బిడ్డ నలుగురిలో తల ఎత్తుకొని బ్రతకాలి, నలుగురిలో తల దించుకొని కాదు. ఒక్కసారి ఈ తండ్రి వేదన, ఈ తండ్రి తపన ఎందుకోసమో ఆలోచించు. నీకోసం కాదా? నీ మంచి కోసం కాదా? నీకోసం చెప్పినట్లుగా నీకు అనిపించడం లేదా? నీ జీవితంలో గొప్ప మార్పు అనేది తీసుకురావడం కోసం ఈ తండ్రి ఎంత తపన పడుతున్నాడో నీకు అర్థం కావడం లేదా? నా మీద నీకు కోపం వస్తుందా? ఏంటి బాబా చెయ్యి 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 అంటున్నారు, నేనేం చేయాలి బాబా అని చెప్పి అనుకుంటున్నావా? తల్లి, నేనేం చెప్పినా కూడా నీ మంచి కోసమే నాన్న. నా బంగారు తల్లివి కదా. నేను నీ మంచి కోరి చెప్పే నీ తండ్రిగా నువ్వు నన్ను భావించినట్లయితే నా మాట వినే ప్రయత్నం చెయ్యి. నేను చెప్పే ప్రతి పలుకులో కూడా ఎటువంటి స్వార్థం ఉండదు, ఎటువంటి కల్మషం ఉండదు, ఎటువంటి నిన్ను పతనం చెయ్యాలనే ఆలోచన ఉండదు. నీ మంచి కోరే చెప్తున్నా. నువ్వు ఎదిగితే జీవితంలో అందరికంటే మొదటిగా సంతోషించేది ఈ బాబానే. కాకపోతే స్వయం కృషికి నా గురుబలం తోడవుతుంది. అర్థమైంది కదా అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది, మనం అర్థం చేసుకోవాలి. కానీ ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనుకుంటున్నాను. నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మొదటిసారి మన Sai pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబాగారి యొక్క ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.